Okay, start.
Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ధ్రుస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన కార్స్ అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2017, 2017 ఐదో నెల బండి. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. 52,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. లాస్ట్ సర్వీస్ కూడా 2023 అక్టోబర్లో అయితే సర్వీస్ అయింది. అది కూడా 50,000కి అయితే సర్వీస్ అయింది. సర్వీస్ చేసిన తర్వాత 2000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎక్కువ కూడా తిరగలేదు. 2000 కిలోమీటర్లు అయితే తిరిగింది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు వెహికల్ది. స్టెప్నీ టైర్ కూడా మీకు ఒకటి రెండు సార్లు అయితే వాడినారు. ఎక్కువ సార్లు కూడా వాడలేదు స్టెప్నీ టైర్. టైర్స్ వచ్చేసి మీకు కంపెనీ టైర్స్ ఉన్నాయండి. 2017లో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. Vehicle 100% original vehicle, non accidental vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ అయింది. మొత్తం non accidental vehicle, hair crack వల్ల అయితే చేంజ్ చేసినారు. ఇక్కడ గ్లాస్ రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ చేసేసినారు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు వెహికల్ ఒకసారి బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూడవచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. మీరు బాన్లెట్ పట్టి కూడా చూడవచ్చు. బాన్లెట్ పట్టి అనేది 2019, 2017లో కంపెనీ నుంచి అయితే బాన్లెట్ పట్టి అయితే ఉంది వెహికల్కి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు మీరు. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి బండి. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూడవచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ కానీ సైడ్ లుక్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. చాలా బాగుంది వెహికల్ అయితే. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 20 టు 30% అయితే టైర్స్ కండిషన్ ఉందండి. ఎందుకంటే 2017లో కంపెనీ నుంచి టైర్స్ వచ్చినాయి కాబట్టి అరిగిపోయిన టైర్స్ అయితే మ్యాక్సిమం వరకు అరిగిపోయినాయి.
ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది మీరే చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది మీకు వస్తుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్ key అయితే ఉంటుంది. ఈ వెహికల్ టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చూపిస్తున్నాను వీడియోలో. టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి వెహికల్కి. వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. టచ్ స్క్రీన్ అయితే కంపెనీ నుంచి వస్తుంది. Company fitted music system plus reverse camera కూడా వర్కింగ్లో ఉంటుంది దీనికి. బ్యాక్ కెమెరా కూడా అయితే అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి బ్యాక్ కెమెరా కూడా అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 52,693 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ కూడా కాలేదు. వెహికల్ జెన్యున్ వెహికల్ అండి. First owner vehicle, genuine vehicle. Safety పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటెడ్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. 100% ఒరిజినల్ వెహికల్. సీట్స్ కూడా మీకు లెదర్ సీట్స్ అయితే ఉన్నాయండి. లెదర్ ఇంటీరియర్, రెడ్ కలర్ ఇంటీరియర్తో లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. ఇవి ఎక్స్ట్రా అయితే చేయించుకున్నారు కస్టమర్ అనేది. చాలా బాగుందండి బండి. ఆటోమేటిక్ ఏసీ కూడా ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. ఏసీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ చిల్ అయితే వస్తుంది వెహికల్ కూడా. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక 20 to 30% back side tyres ఉన్నాయి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. చూడొచ్చండి. ZDI+ variant. బ్రీజాకి డిక్కీ స్పేస్ అయితే చాలా బాగా వస్తుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగా వస్తుంది. స్టెప్నీ టైర్ చూడొచ్చండి. ఒకటి రెండు సార్లు అయితే వాడినారు, ఎక్కువ అయితే వాడలేదు స్టెప్నీ టైర్. 2017లో కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ టైర్ ఏదైతే ఉందో అదే టైర్ ఇంతవరకు కంటిన్యూ అవుతుంది. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు మీరు. డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూడొచ్చు. 2017లో వచ్చిన స్టెప్నీ టైర్ అనేది అదే విధంగా అయితే ఉంది వెహికల్. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. చూడవచ్చు మీరు. ప్రతిదీ చూపిస్తున్నానండి మీకు వీడియోలోనే. బాడీ యొక్క లైనింగ్, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. మీకు లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. అది కూడా చూపిస్తున్నాను మీకు. ఒకసారి చూడొచ్చు. చిన్న స్క్రాచ్ అయితే ఉంది లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం. భయ్యా, ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. 2017 model మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, అది కూడా హెయిర్ క్రాక్ వల్ల చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. ZDI+ top end variant, first owner vehicle. దీనికి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మీకు ఇది బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. మీకు వీడియోలో కూడా చూపించాను. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. క్రూజ్ కంట్రోల్, ప్రతిదీ కూడా నావిగేషన్ కూడా ఉంటుంది వెహికల్కి. 100% original vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే మీకు 2017లో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు వెహికల్కి ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ వచ్చేసి ఒక 20 to 30% tyres ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి మీకు 80 to 90% stepney tyre అయితే ఉంది మీకు. అది కూడా వీడియోలో అయితే నేను చూపించాను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 6,75,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching, bye.